బ్రదర్ నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
మార్కెటింగ్ చేస్తూ ఉంటాను,
మార్కెటింగ్. ఎంత వస్తుంది శాలరీ?
కమిషన్ బేసే.
Commission base. Okay, approximately ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ వేసుకోవచ్చు. ఓకే, ఎలా లైఫ్ లీడ్ ఎలా అవుతుంది?
బాబు ప్రభుత్వం వచ్చిన కాంచి బాగుంటుంది. తను వచ్చిన కాంచి అంతా చాలా బాగుంటుంది. ప్రజలు కూడా రెస్పాన్స్ బాగుంటుంది. పెన్షన్లు కానీ అన్నీ వస్తున్నాయి. అన్నా క్యాంటీన్ వచ్చింది కానీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుద్ది,
అంటే ఇవాళ అన్న క్యాంటీన్ ఇవాళే స్టార్టింగ్. మరి గుంటూరులో ఓవరాల్గా స్టేట్ వైడ్ ఇవ్వరే ఒక వంద క్యాంటీన్లు స్టార్ట్. ఇవి చిరుద్యోగులకి వర్కర్లకి ఎలా ఉపయోగపడతాయి అనుకుంటున్నారు మీరు?
చాలా వరకు బాగా ఉపయోగపడతాయి. అందరూ ప్రతి ఒక్కటి లేనోళ్ళు ఉన్నోళ్ళు అందరూ తింటున్నారు. పేదోళ్ళ నుంచి ప్రతి ఒక్కళ్ళు తింటున్నారు. అన్నా క్యాంటీన్ వచ్చిన కాంచి ఇప్పుడు చాలా బాగుంటుంది.
అంటే గత ఐదు సంవత్సరాలు అనేది ఆ ప్రభుత్వం ఎందుకని రన్ చేయలేకపోయింది అనుకుంటున్నారు మీరు?
ఎందుకని రన్ చేయలేదని చేయాలనుకోలేదు, చేయలేదు. జనాల మీద కక్ష పెట్టి కక్షపూరితంగా చేస్తే బాగుంటారని చేయలేదు తను. అది ఇప్పుడున్న ప్రభుత్వం ఏంది, అందరూ బాగుండాలి, అందరి సంక్షేమం బాగుండాలి, ప్రతి ఒక్కరు బాగుంటేనే మేము బాగుంటామని బాబు గారు కోరుకొని ఇప్పుడు ఇది చేస్తున్నారు.
ఏ అసలు ముఖ్యంగా
లో లోకేష్ గారు కూడా జనాల కోసం బాగుండాలి, అందరూ బాగుంటేనే మేము బాగుంటామని ఆయన కూడా ప్రతి ఒక్కరు తింటే అన్నం కోసమే కదా అని ఆయన లోకేష్ గారు పాటుపడుతున్నారు.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ పెట్టే అన్నం అనేది క్వాంటిటీ బాగుండదు, క్వాంటిటీ చాలా తక్కువ వేస్తున్నారు అనేది గట్టిగా చెప్తున్నారు కదా, మరి సరిపోయిద్ది అంటారా ఐదు రూపాయలకి ఇచ్చే ఆ క్వాంటిటీ మీకు?
సరిపోద్ది. ఐదు రూపాయలకి ఇచ్చే క్వాంటిటీ అంటే ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు పెడుతున్నారు కదా, వాళ్ళు ఇచ్చే మ్యాక్సిమం బాగానే ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం. నాకైతే బాగానే ఉంది.
అంటే ఇక్కడ వాళ్ళు ప్రధానంగా ఏంటంటే కనుక గత రెండు రోజుల నుంచి నిన్నటి నుంచి వాళ్ళు ప్రచారం చేస్తుంది ఏంటంటే వైసీపీ నాయకులు మూడు ఇడ్లీ ఏంది, ఐదు రూపాయలకు మూడు ఇడ్లీ ఏంది, ఎక్కువ ఇవ్వలేరా, ఆదివారం పెడితే తప్పే ఉంది, ఆదివారం పేదలు పస్తుండాలా అని మాట్లాడుతున్నాయి వైసీపీ నాయకులు. మరి ఆ వ్యాఖ్యలకు మీరు ఏం చెప్తారు మరి మీరు?
బాబు ప్రభుత్వంలో ఇదన్నా పెడుతున్నారు, ఆ ప్రభుత్వంలో అది ఏదీ లేదు కదా. తనేమి ఐదేళ్ళు చేయలేదు కదా, ఏమి అన్నీ మొత్తం ఎక్కడ ఉన్నాయి అన్న గంటలన్నీ పీకేశారు. ఇప్పుడు బాబు వచ్చిన తర్వాత ఇవన్నీ పెట్టిన ప్రతి ఒక్కళ్ళు రియల్ ఎస్టేట్ ఏంది, జమోటా వాళ్ళు ఏంది, ప్రతి ఒక్కళ్ళు ఏ ఉద్యోగస్తులేం తింటున్నారు. ఇప్పుడు అది సపోర్ట్ అవటం వల్ల జనాల్లో కూడా రెస్పాన్స్ బాగుంది.
అంటే
నెక్స్ట్ కూడా నెక్స్ట్ కూడా ఇదే కంటిన్యూ అవుతే బాబు గారే సీఎం అవుతారు. చాలా బాగుంది, ఫుడ్ వరకు బాగుంది. ఇస్కాన్ టెంపుల్లో పెట్టి ఇదే సేమ్ ఇంతే, ఇంకొంచెం చేస్తే బాగుంటుంది, అయితే బాగుంది. అది
అంటే ఇక్కడ గడిచిన ప్రభుత్వం చెప్పింది ఏంటంటే అన్న క్యాంటీన్లు అనేది మొత్తం వేస్ట్, మేమైతే కనుక ప్రజలందరికీ డబ్బులు పనిచేసాము, రెండు లక్షల డెబ్బై ఒక వేల కోట్లు పనిచేసాము, అన్న క్యాంటీన్లు ఏముంది అనే మాట అయితే మాట్లాడారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారన్న?
వాళ్ళకి చేయటం చేతకాక ఆ మాటలు మాట్లాడుతున్నారు. చేసేవాళ్ళు అట్లా మాట్లాడరు, చేతకాని వాళ్ళు అంతే మాట్లాడతారు. ఏదున్నా ఇది చేయటం చేత అయింది కాబట్టే ఈరోజు బాబు గారు అన్న క్యాంటీన్ పది మంది అన్నం తింటారు. చేసుకునే ఉద్యోగస్తులు కానీ ఇంకొకళ్ళైనా కానీ వెళ్తా వెళ్తా బండ్ల మీద సపోజ్ వెళ్తా వెళ్తా ఉంటారు, కబాలి ఆకలి అయిద్ది, ఇదే అన్న క్యాంటీన్ కనపడిద్ది, ఆగి తినాల్సి వచ్చిద్ది, తినాలి తప్పదు. అక్కడ సిచ్యువేషన్ బట్టి ఫుడ్ అయితే బాగుంది, బాగలేదు. ఇస్కాన్ టెంపుల్ పెట్టే ఐటమ్ ఇది. ఇంకొంచెం ఇంకొంచెం పెంచితే బాగుంటుంది అని నా ఉద్దేశం మనసులో మాట.
అన్న ఓవరాల్గా ఏం చెప్తారన్న మరి గడిచిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఈ అరవై రోజుల్లో మీరు ఏం గమనించారు, తేడా ఏం గమనించారు?
అరవై రోజుల్లో వైసీపీ ప్రభుత్వం మాత్రం ఇంత ఇది చేయలేదు.
అరవై
బాబుగారి ప్రభుత్వం మాత్రం అరవై రోజులు అన్నీ ఫింక్షన్ కానీ, ఇంకోటే కానీ, వృద్ధాప్యం కానీ, వికలాంగుల ఫింక్షన్ కానీ, ఇంకేదైనా అవసరమైన ఇప్పుడు చదువుకునే వాళ్ళకి కానీ, ఏదైనా వ్యాపారస్తులకు కానీ చేయాల్సినవి కావాలని అడిగినవి చేస్తున్నారు. లేని వాళ్ళకి కానీ, ఇల్లు కట్టేయాల్సిన వాళ్ళకి కానీ ఇల్లు కట్టిస్తున్నారు. పేదోళ్ళైనా అడిగితే వెళ్తే ఇల్లు కట్టించిస్తున్నారు. ఆయన ప్రభుత్వం బాగాలేదని మాత్రం అసలు రిమార్కే లేదు. వందకు వంద పర్సెంట్ బాగుంది. అది
ఓకే, ఈ అరవై రోజులు అనేది ప్రభుత్వానికి వంద మార్కులు ఇవ్వచ్చు అంటారు.
చాలా బాగుంది, చాలా బాగుంది, వందకు వంద పర్సెంట్ బాగుంది.
అసలు లేదు ఈ ప్ర అంటే ఈ ప్రభుత్వంలో రా దమనకాండ పెరిగిపోయింది రాష్ట్రంలో అంటున్నారు కదన్నా.
చేతకానోళ్ళు అంతే అంటారు కదా, చేసే వాళ్ళని చెడగొట్టాలంటే వంద మాటలు చెబుతారు. ఈ ప్రభుత్వంలో చేసినంత ఇది ఆ ప్రభుత్వంలో చేయలేదు అసలు. మొత్తం ఆల్రౌండ్ అన్న క్యాంటీన్లు మొత్తం తీసేశారు. తను పెడతా అన్నది కూడా పెట్టలేదు.
అవును,
చేతగాక తనేమో చిన్న వయసు, సారేమో పెద్దోళ్ళు.
అంటే అనుభవానికి
సార్కి ఏంటంటే అనుభవానికి తేడా తేడా ఉంది.
అనుభవం లేనికి తేడా అంటారు.
ఆయనకి ప్రతి ఒక్కటి తెలుసు కాబట్టి అందరినీ ఆలోచించి వెళ్తే వ్యక్తి చంద్రబాబు, ఏది పట్టించుకోకుండా వెళ్ళే వ్యక్తి జగన్.
Thank you brother.